అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస గారి యోగానంద గారి యొక్క జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందుట్లో ఆయన గురుదేవుల ఆశ్రమంలో గడిపిన కాలంలో మరి నిన్నటి క్లాసులో కొత్తగా ఒక కుర్రవాడు రావటం, అతని యొక్క అహంకారం అవి జరగటం ఇవన్నీ మనం చూసాము. అతను తన బాల్యం మళ్ళీ ఊరు చూసొత్తానికి వాళ్ళు ఊరు వెళ్తాడండి. అతను ఒక ఏడాది తరువాత వెళ్తాడు కదండి, అక్కడ కొద్ది నెలలు ఉంటాడనమాట. అతను అక్కడి నుంచి శ్రీరాంపూర్ మళ్ళీ ఆశ్రమానికి వచ్చే నాటికి ఆ అబ్బాయిలో ప్రశాంతంగా ప్రకాశించే ముఖంలో ఎప్పుడూ రాజసం ఉట్టిపడే కుమార్లా ఉండే అతను కొత్తగా అనేక చెడ్ల అలవాటు చేసుకున్న సాధారణ పల్లెటూరి పడుచువాడులాగా యుక్తేశ్వర్ గిరిగారి ముందు నిలబడతాడండి. వెంటనే అతన్ని చూసి గురువుగారు పరమహంస గారిని పిలిచి, ఆశ్రమ సన్యాస జీవితానికి కుమార్ తగినవాడు కాబట్టి నువ్వు రేపే ఆశ్రమం విడిచి వెళ్ళమని చెప్పమని ముకుందాకి పని అప్పగిస్తారండి. ఆయన నేను ఇది చెయ్యలేను అని. ఎందుకంటే అతన్ని చూశాక శ్రీ యుక్తేశ్వర్ గారి కళ్ళల్లో నీళ్లు నిలిచిపోతాయండి. కానీ వాటిని త్వరగానే ఆపుకుంటారు ఆయన. ఆ అబ్బాయి నా మాట విని ఊరికి వెళ్లకుండా చెడు సాహసాలు చేయకుండా ఉంటే ఇంత అధోగతికి పాడయ్యేవాడు కాదు కాబట్టి నా రక్షణ అతను తిరస్కరించాడు. కఠిన ప్రపంచమే ఇంకా అతనికి గురువుగా ఉండాలి, నేనేమీ చేయలేను అని చెప్తారండి. కుమారు వెళ్ళిపోవటం పరమహంస గారికి ఏమీ సంతోషం అయితే ఏమీ కలిగించలేదు. కానీ గురుదేవుల అభిమానాన్ని సంపాదించే శక్తి కలవాడు ప్రాపంచిక ప్రలోభాలకి అంత సులువుగా ఎలా లోబడిపోయాడా అని మాత్రం విచారిస్తారు. అతను మద్యం వల్ల మగుల వల్ల సుఖానుభవం పొందడం అనేది ప్రకృతి సిద్ధంగా అది జీవిలో పాదుకుపోయి ఉందంటండి. వాటిని మెచ్చుకోవటానికి సున్నితమైన గ్రహింపు శక్తి అయితే అవసరం లేదు. కానీ ఇంద్రియ ప్రలోభాలు ఎప్పటికీ కూడా పచ్చగా ఉండే గన్నేరు మొక్కలాంటివి అంటున్నారు. సువాసనలు వెదజల్లుతూ గులాబీ వన్నెపూలు గల గన్నేరు మొక్కలో ప్రతి భాగము విషపూరితమైనది. స్వస్థత చేకూర్చే లోకం లోపల ఉంటుంది. ఏ సుఖమైనా బయట 1000 వైపులా మనం గుడ్డిగా వెతుకుతూ ఉంటామో ఆ సుఖమంటండి ఆ లోకంలోనే ప్రకాశిస్తూ ఉంటుందంట. తీక్షణమైన బుద్ధి రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అని చెప్తున్నారు. ఎందుకంటే కుమారు ఉజ్వల ప్రతిభను గురించి ప్రస్తావిస్తూ దాన్ని కత్తిలాగా నిర్మాణాత్మకంగా అజ్ఞానం అనే కురుపును కొయ్యటానికి కానీ విధ్వంసాత్మకంగా తల తెగ్గోసుకోవడానికి కానీ ఉపయోగించుకోవచ్చంట. ఆధ్యాత్మిక నియమం తప్పించుకోవటానికి వీలు లేనిదన్న సంగతిని మనసు అంగీకరించిన తరువాత మాత్రమే బుద్ధి ఏమవుతుందంటే సరైన మార్గంలో సాగుతుందంటండి.
ముకుందా గారి గురుదేవులు అందరినీ కూడా తమ పిల్లల మాదిరిగానే ఆచరిస్తూ చక్కగా శిష్యులతోటి అలాగే శిష్యురాలతోటి కూడా స్వేచ్ఛగా కలిసిమెలిసి ఉండేవారు. ఆత్మపరంగా వాళ్ళలో సమానత్వాన్ని గ్రహించి వాళ్ళ మధ్య విచక్షణ చూపించటం కానీ పక్షపాతం చూపించటం కానీ చేసేవారు కాదు. నిద్రలో నువ్వు ఆడో మగో నీకు తెలియదు కదా అంటారండి. స్త్రీ రూపం ధరించిన పురుషుడు స్త్రీ కానట్టే స్త్రీ పురుషులు భయంగాను రూపధారణ చేసే ఆత్మ మార్పు లేకుండానే ఉండిపోతుంది కదా. ఆత్మ భగవంతుడి నిర్వికార నిర్గుణ ప్రతిరూపం. శ్రీ యుక్తేశ్వరగిరి గారు స్త్రీలు ఎన్నడూ కూడా పరిహరించలేదండి. వాళ్ళని పురుషుడు పతనానికి కారకులుగా కూడా నిందించలేదు. స్త్రీలు కూడా పురుషుల ఆకర్షణను ఎదుర్కోవాల్సి ఉంటుంది కదా. ప్రాచీన కాలపు మహాభక్తుడు ఒక ఆయన స్త్రీలను నరకానికి ద్వారంగా చెప్పడానికి కారణం ఏమిటని ముకుంద ఒకసారి గురుదేవులను అడుగుతాడండి. చిన్నప్పుడు ఒక అమ్మాయి ఆయన మనశ్శాంతికి చాలా భంగకరంగా ఉండి ఉండాలి అని జవాబిచ్చారు వాళ్ళ గురుదేవులు ఘాటుగా. లేకపోతే ఆయన స్త్రీని కాకుండా తనలోని ఆత్మనిగ్రహంలోని లోపాలను గర్హించి ఉండేవాడు కదా అని చెప్తున్నారనమాట. చూడ్డానికి వచ్చిన వ్యక్తి ఎవరైనా వాళ్ళ యొక్క మనోవికారం మనకి ఎందుకండి? ఏదైనా చెప్పడానికి సాహసించినట్లయితే గురుదేవులు గంభీరంగా మౌనంగా ఉండేవారంట. అందమైన ముఖం రెచ్చగొట్టే కొరడా లాంటిదండి. దాంతో దెబ్బలు తినే స్థితి తెచ్చుకోకండి అని శిష్యులకి చెప్పేవారు. ఇంద్రియాలకు బానిసలైన వాళ్ళు ప్రపంచంలో ఆనందం అసలు ఎలా పొందుతారండి? అసహ్యమైన బురదలో పొర్లాడుతున్న పందిలాగా ప్రపంచపు సూక్ష్మ సుగంధాలు వాళ్ళకి సోకవు అని చెప్తున్నారు. ఎందుకంటే కస్తూరి మృగం తన నాభిలో ఉన్న కస్తూరిని మర్చిపోయి వనమంతా వెతుకుతూ ఉన్నట్లనమాట. పాంచభౌతిక సుఖాలకు లోబడ్డ మనిషికి సున్నితమైన విచక్షణలన్నీ కూడా నశిస్తాయి. మాయా ప్రేరితమైన ఆ కామలాలసు నుంచి బయటపడటానికి ప్రయత్నించే విద్యార్థులకు శ్రీ యుక్తేశ్వరి గారు వాళ్ళని ఓర్పుగా అర్థం చేసుకుని తగిన సలహా ఇచ్చేవారండి. ఎందుకంటే ఆబగా కాకుండా ఆకలికి న్యాయమైన ప్రయోజనం ఉన్నట్టే తృప్తిపరచాలని, కోరికల్ని రేపటానికి కాకుండా కేవలం వంశాభివృద్ధి కోసమే ప్రకృతి ఆ కామ ప్రవృత్తిని నెలకొల్పింది అని బోధించేవారు. చెడ్డ కోరికల్ని ఇప్పుడు నాశనం చెయ్యి, లేకపోతే అవి నీ సూక్ష్మ శరీరం భౌతిక కోసం నుంచి విడిపడ్డ తర్వాత కూడా అవి నీతోనే ఉంటాయి. అంటే ఈ భౌతిక శరీరం మనం చనిపోయినా కూడా ఆ సూక్ష్మ శరీరంతోనే అవి వచ్చేస్తాయి అని చెప్తున్నారు. శరీరం వాటిని నిగ్రహించలేనంతగా బలహీనంగా ఉన్నప్పటికీ మనసు ఎప్పుడూ నిరోధిస్తూ ఉండాలండి. వాటి ఆకర్షణ కనుక క్రూరమైన శక్తితో మన మీద దాడి చేస్తున్నట్లయితే నిష్పక్షాక విశ్లేషణతోనూ అజేయమైన సంకల్ప బలంతోనూ దాన్ని మనం జయించాలి. ఎందుకంటే ప్రకృతి సహజమైన ప్రతి వాంఛను కూడా మనం అప్పుడు జయించడం అనేది జరుగుతుందండి. మన శక్తుల్ని పదిలపరుచుకోమంటున్నారు. అలాగే ఇంద్రియాలనే ఆ ఉపనదులన్నిటినీ కూడా తనలో కలుపుకునే విశాలమైన మహాసముద్రంలాగా మనం ఉండాలంట. ప్రతి నిత్యం మళ్ళీ మళ్ళీ కలిగే ఇంద్రియ వాంఛల్ని మన అంతరంగంలో ఉన్న శాంతిని తొలిచేస్తాయండి. అవి జలాశయానికి ఉన్న బెజ్జాల్లాంటివి. దానిలోని అమృతతుల్యమైన జలాన్ని భౌతికత్వం అనే ఎడారి నేలలో ఎలాగైతే వ్యర్థమయ్యేటట్లు చేస్తాయో, చెడు కోరిక తాలూకు బలీనమైన ఆ ప్రచోదకమైన ప్రేరణ కూడానండి మానవుడి మహా సంతోషానికి మహాశత్రువులు లాంటివి. ఆత్మనిగ్రహం సింహంలాగా ఈ ప్రపంచంలో తిరగండి అని బోధించారు. ఇంద్రియ దౌర్బల్యాలనే కప్పల్ని మిమ్మల్ని, ఆ కప్పలంటండి మిమ్మల్ని లోకు కట్టి ఆట పట్టించుకోకుండా చూడండి అని బోధించారండి. ఎందుకంటే నిజమైన భక్తుడు సహజమైన నిర్బంధాలన్నింటి నుంచి చివరికి విముక్తుడు పొందుతాడంట. మానవ ప్రేమ కోసం తనకు గల అవసరాన్ని కేవలం పరమేశ్వరుడి కోసమే ఆకాంక్షగా, అది సర్వవ్యాప్తమైనందువల్ల ఏకమాత్ర ప్రేమగా పరివర్తన అవుతాడు అని చెప్తున్నారు. Thank you for watching. మిగతాది రేపు తెలుసుకుందామండి.